హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనము అన్నంలోకి టేస్టీగా ఉండే దొండకాయ ఉల్లికారాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని ఇందులోని ఒక 5 ఎండుమిర్చిని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి అనేది మీ కారాన్ని బట్టి వేసుకోండి. ఇలా ఫ్రై చేసుకొని ఇందులో 2 మీడియం సైజ్ ఉల్లిపాయలని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇందులోని ఒక 8 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని కలుపుతూ మీడియం ఫ్లేమ్ మీద ఉల్లిపాయలు బాగా మెత్తగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు బాగా మెత్తగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. ఇలా చల్లారిన వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులో మీ టేస్ట్ సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బరగ్గా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కనుంచుకోండి. ఇదే ప్యాన్లో మరొక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో కొన్ని కరివేపాకు రెబ్బల్ని కట్ చేసుకున్న దొండకాయ ముక్కల్ని వేసుకుంటున్నాను. ఇందులోని ఒక 1 టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని ఒకసారి మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని దీని మీద మూత పెట్టి దొండకాయ ముక్కలు బాగా మెత్తగా మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకుంటే అడుగనేది అంటుకోకుండా బాగా ఉడుకుతుందండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టి దొండకాయ ముక్కలు బాగా మెత్తగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తాన్ని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఉల్లికారాన్ని వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని మనం వేసుకున్న ఉల్లికారం దొండకాయ ముక్కల్లో కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ మీడియం ఫ్లేమ్ మీద ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని ఇందులో ఒక చిన్న నిమ్మకాయ సైజంతా చింతపండుని గుజ్జు తీసుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఓసారి మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని దీని మీద మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే కూర నుంచి ఆయిల్ అయితే సపరేట్ అవుతుందండి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకొని మరోసారి మొత్తాన్ని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని మరోసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ ఉల్లికారం అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదండి దొండకాయ ఉల్లికారాన్ని ఎలా తయారు చేసుకోవాలో. మీరు కూడా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.